సో, మీకు ఇంకా అది ఎక్స్‌పోజర్ వస్తుంది వస్తుందన్నమాట ఇక.
అందుకని ఇప్పుడు మనకి డెఫినెట్గా అండి. ఇప్పుడు నేను
అంటే 'కార్తికేయ టూ' మీకు ఇంకో రకమైన ఎక్స్‌పోజర్ ఇచ్చింది మీకు.
డెఫినెట్గా అంటే ఇప్పుడు ఇప్పుడు సార్ మీరు ఒక డబ్బింగ్ ఒకడు ఎవరో నమ్ముతారు, డబ్బులు ఇస్తారు, వాడు ఫోన్ ఎత్తడు, వాడి ఇంటికి మీరు వెళ్ళలేరు.
ఎంక్వైరీలు చేస్తారుగా అందరూ కూడా. ఇది ఎక్కడ ఎక్కడ చేశారు డబ్బింగు? హ్మ్.
ఇప్పుడు నాకు ఒక ఆఫీస్ ఉంది, నాకు ఒక ప్లేస్ ఉంది, వసంత్ అనేవాడు మీకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా నాన్న తమిళ్లో అది బాగాలేదంట, మలయాళంలో ఇది మార్చాలంట అంటే ఈజీగా అయిపోద్ది.
హ్మ్.
వన్ ప్లేస్లో మొత్తం అన్నీ అయిపోతాయి మీకు.
అదే. హ్మ్.
నేను music director అవడం వల్ల నేను చేసే ప్రతి సినిమాలో సాంగులు బాగుంటాయి. music director ఎవరైనా కానీ మనం అది అదర్ లాంగ్వేజ్లో చేసినప్పుడు ఒక మినిమం సింగర్ని తీసుకోవటం, శృతి లయ పక్కాల పక్కాగా ఉండేలా పాడించుకోవటం, అంటే ఇది బేసిక్గా మనం పాడు చేయం, పాటని ఆ పాటని జాగ్రత్తగా చేస్తాం.
అదే. హ్మ్.
ఇది ప్రొడ్యూసర్లకి బాగా నచ్చింది.
ఓకే. హ్మ్.
ఇంకా వివేక్ గారు చాలా సజెస్ట్ చేశారు. ఈవెన్ ఇప్పుడు అలా మొదలైంది, ఇప్పుడు ఇక్కడ maharaja దాకా వచ్చింది.
వచ్చింది. హ్మ్.
ఇది ఇది ఒక కొత్త ఇది.
అదే. అంటే ఈ మహారాజుకి ఎట్లా వచ్చింది మీకు? మీరు మాటలు పాటలనేవి?
maharaja maharaja ప్రొడ్యూసర్ సూదన్ గారు మా వివేక్ గారు ఫ్రెండ్స్ అండి.
ఓకే.
వివేక్ గారే నాకు ఫోన్ చేసి పలానా నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసి అర్జెంటుగా బయలుదేరి చెన్నై వెళ్ళండి అన్నారు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ కూడా మీకు వివేక్ గారే <chuckles> అనమాట.
సో అది చెప్ ఆయన లేకపోతే నేను లేను, అది చెప్తున్నాను మీకు ఓవరాల్.
ఓకే. హ్మ్.
అంటే అందరు గాడ్ ఫాదర్స్ ఉంటారు, నాకు గాడ్ బ్రదర్ ఉన్నాడు.
మీకు గాడ్ ఫాదర్ ఉన్నాడు.
అది నేను ఏది చేసినా ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటాయి నాకు.
నైస్. హ్మ్. హ్మ్. ఓకే.
చెన్నై వెళ్ళాను. చెన్నై వెళ్ళి సినిమా చూశాను.
హ్మ్.
సినిమా చూపించారు ముందు. సినిమా చూపించగానే ఎలా ఉందా, సూపర్ హిట్ సార్ అని. అందరు ఇదే చెప్తారులేండి అన్నాడు.
ప్రొడ్యూసరా?
అందరు నేను అలా చెప్పను సార్, బాగానే ఉందండి అని చెప్తాను.
హ్మ్. హ్మ్.
సూపర్ హిట్ అని చెప్పానంటే సూపర్ హిట్ సార్ అని.
హ్మ్.
అంటే ఏ నచ్చిందంటే నాకు అందులో మైనస్ ఏది కనిపించలేదండి, మొత్తం నచ్చింది అనేసాను.
హ్మ్.
మీరు రిలీజ్ చేస్తారండి, డబ్బులు లేవు సార్.
<chuckles> ఆ!
అయితే నాకు ఎంత బాధ అంటే ఆ రోజు నుంచి అది సెవెంటీన్త్ రిలీజ్ అవ్వాలి, లాస్ట్ మంత్ పోస్ట్ పోన్ అయింది.
రి హ్మ్. ఆ!
ఈ వన్ అండ్ హాఫ్ మంత్ ని ఒక హిట్ సినిమా హిట్ అని నాకు తెలుసు, నేను ఎవరితో షేర్ చేసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ నన్ను పంపించిన వివేక్ గారికి కూడా నేను చెప్పకూడదు ఆ సినిమా ఎలా ఉందని, నా ప్రొఫెషనల్ ఎథిక్స్.
అదే. అదే.
ఎందుకంటే వాళ్ళు నన్ను డబ్బులు ఇచ్చి హైర్ చేసుకున్నారు, మాకు డబ్బింగ్ చేసేవ్వండి అని కొంత డబ్బు ఇచ్చి నన్ను హైర్ చేసుకున్నారు.
హ్మ్.
ఆ రిజల్ట్ బయటికి చెప్పలేము, ఇది సూపర్ హిట్, ఎవరితో షేర్ చేసుకున్నాం, అది ఒక నరకం అండి.
ఎవరితోటి? ఆ! ఆ!
అంటే ఒక
సినిమా బాగాలేదు బాగోకపోతే బాగాలేదని చెప్పడం వేరే. బాగుందని పాజిటివ్‌గా చెప్పడానికి ఏమి బయట?
అలా చెప్పకూడదు సార్. ఒక సినిమా గురించి రిలీజ్ అయ్యేదాకా మాట్లాడడం, అది మన కంపెనీ పోస్ట్ ప్రో మీడియా వర్క్స్, మన డబ్బింగ్ కంపెనీ పేరు, మన కంపెనీ.
ఓకే. అంటే డీటెయిలింగ్ మార్ డీటెయిల్స్ ఏం చెప్పక్కర్లా.
అసలు ఏది చెప్పు మనం అసలు డిస్కషన్ చేయం.
బాగుంది, బాగోలేదు కూడా చెప్పకూడదా?
ఈ maharaja నేను చేస్తున్నానని ఎవరికి చెప్పను.
మొదటి నుంచి ఈ ఎథిక్స్ పాటిస్తూ వస్తున్నారన్నమాట మీరు.
ఫస్ట్ సినిమా నుంచి సినిమా మార్నింగ్ షో పడేదాకా maharaja నేను చేస్తున్నానని ఎవరికి చెప్పను.
హ్మ్. హ్మ్.
అది నేను డబ్బింగ్ డబ్బింగ్ చేస్తానని చెప్పే కొద్దీ ఏముంటుందంటే ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు, ఎలా ఉంది, మేము కొనుక్కోవచ్చా, ఇవన్నీ అడుగుతారు.
హ్మ్.
ఇదంతా ఏంటంటే
కానీ పాటలొచ్చేసినాయి గదా ముందు. ఆ పాటల్లో మీ పేరుందిగా?
అది ఇప్పుడు సార్ రీసెంట్ వన్ వీక్ ముందే కదా సార్ వచ్చింది.
అదే. అదే. ఆ!
పాటలు కూడా నాలుగైదు రోజుల ముందే వచ్చాయి. ఇప్పుడు పాటలు పాటలో నా పేరు అంటే పాటలు రాసామంటారు, పాటలు రాసినాడు మొత్తం సినిమా కాదు.
హ్మ్. పైగా ఈ 'శ్రీవసంత్' ఎవరన్నా గూడా డౌటొస్తది గదా! మీరే
నన్ను మారుతి గారు అడిగారు, పాటలు శ్రీ వసంత్, మాటలు వసంత్ అని చూశాను, మీరే నాకు డౌట్ వచ్చింది, మీరు ఇప్పుడు ఫంక్షన్కి వస్తే నాకు కన్ఫర్మ్ అయింది Thanks మీట్లు అన్నారు.
ఆ! ఆ! thanks మీట్‌లోనా? ఆ! ఆ!
అంటే ఎందుకు అలా అంటే, లేదు సార్ నేను యాక్చువల్ రెండు వసంత్ అనే ఇచ్చాను వాళ్ళకి, ఆ కో డైరెక్టర్ మన ఫ్రెండ్ నందా గారని, ఆయన ఏంటంటే ఐపీఆర్ఎస్ మెంబర్షిప్ ఉంది నాకు, అంటే రాయల్టీలో డిస్ట్రిబ్యూషన్లో వస్తుంది కదా, వస్తుంది కదా సార్, అందులో నాకు మెంబర్షిప్ ఉంది, అందులో నాకు శ్రీ వసంత్ అని రిజిస్టర్ అయ్యింది.
ఓకే. హుహు. కాపీరైట్‌లయి ఉంటాయి గదా! అవును. హ్మ్. హ్మ్. ఓకే.
వాడు ఆన్లైన్లో చూసినప్పుడు ఇతను ఐపీఆర్ఎస్ మెంబర్ అని వాడు చూశాడు. చూసి మీకు ఆ డబ్బులు పోతాయి కదా సార్, అందుకే పాటలకు మాత్రం శ్రీ వసంత్ అనేసాను, మాటలకు వసంత్ అనేసాను అంటారు.
ఓకే.
ఇది కూడా ఇద్దరు అనుకుంటున్నారు, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అది.
అదేలే. ఆ!
అందువల్ల అది ఐపీఆర్ఎస్ మెంబర్షిప్ కోసం పాటలకు అదేసాను.
ఓకే.
అది ఇంకా అక్కడ నుంచి చూసాము, వచ్చాము, చేసాము, అంతా ఇంకా జర్నీ చాలా బాగా జరిగింది సినిమా.
ఆ! హ్మ్. అంటే మీ చ మీరు మాటలు, పాటలు రాయగలరని చెప్పి వాళ్ళు నమ్మారా వాళ్ళు? వాళ్ళట్లా?
అన్నారు.
ప్రొడ్యూసరు.
నేను ఇదివరకు యష్ది గజకేసరి తెలుగులో నేనే రాశాను.
ఓకే.
నేను రాశాను చాలా డైరెక్ట్ సినిమాలకి గోస్ట్ రైటర్ గా రాశాను. కాకపోతే అవన్నీ అదే చెప్తున్నా, సక్సెస్ వస్తేనే మీరు అన్నది గుర్తిస్తారు సార్.
ఆ! అదే. అంటే ఇది ఒక పెద్ద సినిమా కదా! ల్యా ఎందుకంటే విజయ్ సేతుపతికి ల్యాండ్‌మార్క్ ఫిల్మ్.
నన్ను నమ్మింది ఆ ప్రొడ్యూసర్ కాదండి, ఆ ప్రొడ్యూసర్ నమ్మింది వివేక్ గారిని, వివేక్ గారు నమ్మింది నన్ను.
హ్మ్. ఓకే. వివేక్ గా వివేక్ గారు రికమెండ్ చేశారు అంతే ఆయనకి.
ఆ ప్రొడ్యూసర్ కి వివేక్ గారు ఫ్రెండ్, అతను వివేక్ గారు ఇతను బాగా చేస్తాడంటే ఆయన నమ్మాడు బ్లైండ్ గా.
ఓకే. అంటే ఓన్లీ డబ్బింగు డబ్బింగ్ వరకే.
వివేక్ గారు నన్ను నమ్మారు.
కానీ
డబ్బింగ్ కాదండి, డైలాగ్స్ ఇది కూడా వివేక్ గారికి తెలుసు, నేను కథలు రాస్తానని తెలుసు, అన్నీ తెలుసు ఆయనకి.
ఓకే. ఓకే. హ్మ్.
ఆయన ఆయన నన్ను నమ్మారు అంతే.
ఆ! సో, అదే అయింది. పాటలు రాశారు, మాటలు రాశారు, వచ్చింది.
అవును
ఆ రిసెప్షన్ అనేది చూస్తా ఉంటే ఎలా అనిపించింది మీకు రి రిలీజ్ అయిన తర్వాత? అంటే మీరేదైతే నమ్మారో చూసినప్పుడు
కాదు, ఇండస్ట్రీలో హిట్ చూడాలంటే పుష్కరం వెయిట్ చేయాలా అనిపించింది.
అనిపించిందా?
Two thousand twelve twenty four పుష్కరం గడిచిపోయింది.
రెండు twenty four కరెక్ట్‌గా పుష్కరం. హ్మ్. అ అప్పుడు ఆ బ్రేక్ ఏదో అలా వచ్చింది. ఇప్పుడు 'మహారాజా'తో మళ్ళీ మీ పేరు వినిపిస్తుంది.
అవును సార్, ఇది రావటం చాలా ఇంపార్టెంట్ సార్.
హ్మ్. అదే. అదే. హ్మ్.
ఇప్పుడు అప్పుడు నా వయసు ముప్పై రెండు ముప్పై మూడు సార్, ఇప్పుడు రావటం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఇప్పుడు ఫార్టీస్‌లో ఉన్నారు. ఆ!
ఇప్పుడంటే ఇప్పుడు మనకున్న కమిట్మెంట్స్ కానీ మనకున్న టైం కూడా చాలా తగ్గిపోయింది కదా.
హ్మ్.
నేను ముప్పై రెండు నుంచి డెబ్బై ఏళ్ళకి వెళ్ళటం వేరు, నలభై నాలుగు నుంచి డెబ్బై ఏళ్ళకి వెళ్ళటం వేరు.
అవును. కరెక్ట్.
ఈ ఈ పన్నెండేళ్ళు చాలా క్రూషియస్.
అదే. ఆ!
సో కాకపోతే నన్ను నేను ఎప్పుడు చూసి ఎందుకు గర్వపడుతుంటా అంటే, నేను ప్రతిసారి ఇంకో దాన్ని నేను అన్వయం చేసుకుంటాను, అంటే అడాప్ట్ చేసుకుంటా పరిస్థితి బట్టి అడాప్షన్ చేసుకుంటాను.
ఉంటారు. అడాప్ట్ హ్మ్.
నేను పాట రాసినా, మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నా, ఏది చేసినా
హ్మ్.
అంటే ఇంకో నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది ఎవడైతే ఎంత తొందరగా సెన్స్ చేస్తాడో వాడు ఎప్పుడు లైమ్ లైట్లో ఉంటాడు.
అదే. సో, ఇప్పుడు మీరు
ఇప్పుడు నేను మ్యూజిక్ డైరెక్టర్నే వస్తేనే చేస్తాను, లేకపోతే ఉంటాను అంటే మన ఆర్థిక పరిస్థితి అవనివ్వండి, ఫ్యామిలీ కమిట్మెంట్స్ అవనివ్వండి, మనం ఏదైనా చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు హిట్ లేదు కదా మనకి ఇంకా రాదేమో అని నేను ఆపేసి ఉంటే ఆగిపోయేది.
అవును.
ఆపకుండా కంటిన్యూ చేయటం నన్ను నేను చూసి గర్వపడతాను అంతే. ఓ ఏదైనా నేను సినిమాలోనే చెయ్యాలి, నాకు వేరే తెలియదు.
అదే. మీరు ఈ సినిమా చూసుకుంటున్నప్పుడు మీరు రాసినటువంటి ఆ డైలాగ్స్ ఏవైతే ఉంటాయో
నేను ఈ సినిమాకి వైఫ్ పిల్లల్ని తీసుకుని వెళ్ళాను.
హ్మ్.
డెఫినెట్గా అందరూ నవ్వుతుంటే మనకి అదే మనకి నవ్వు కంటే కూడా ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది సార్.
ఇప్పుడు మీకంటే మీ సక్సెస్‌ని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు మీ ఫ్యామిలీ.
అవును, డెఫినెట్.
అది కూడా మీ మిసెస్.
మిస్సెస్ మదర్ అందరూ బాగా.
ఆ! ఆ! మదరు, మదరున్నారంటే మదరు ఖచ్చితంగా మ మనవాడు ఆహ్, అందరూ కూడా నలుగురు కూడా అతని యొక్క వర్క్‌ని గుర్తించి దాన్ని ఆహ్, పొగుడుతుంటే ఇమ్మెన్స్ సాటిస్ఫాక్షన్ అంటారు. అంటే వర్ణనాతీతం అనమాట అది. ఆ సాటిస్ఫాక్షను. సో, ఏమనిపించింది అప్పుడు ఫ్యామిలీతో కలిపి వాళ్ళందరూ కూడా?
లేదు సార్, చా చాలా హ్యాపీగా ఉన్నా. అంటే
మీ ఆవిడేమన్నారు?
నెక్స్ట్ సినిమా ఇంకా బాగా రాయన్నది ఆవిడ ఏమంటుందండి బాబు.
<laughs> అంతేనా? ఆ!
అంటే ఈ వాళ్ళు యాక్చువల్లీ వాళ్ళందరి సపోర్ట్ వల్లే మనం ఉంటాం సార్.
హ్మ్.
ఈ ఇండస్ట్రీలో ఎవరైనా ఇంట్లో సపోర్ట్ అంటే మనం తిరిగే ఏరియాలు కూడా ఇప్పుడు ఇక్కడికి సింగర్స్ వస్తారు, ఆర్టిస్టులు వస్తారు, అందరితో సరదాగా మాట్లాడాలి, అందరితో బాగుండాలి.
అవును. హ్మ్.
ఇవి ఇంటికి వెళ్ళేసరికి ఎలా ఉంటాయంటే వాళ్ళు మనకి కోఆపరేట్ చేయకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్. అవును.
ఒక ఫ్యామిలీ ఈ ఇండస్ట్రీ వాళ్ళు ఎందుకు ఎక్కువ దూరం జరుగుతున్నారంటే కూడా అదే కారణం. ఈ ఇండస్ట్రీ అలాంటిది.
ఓకే.
సో ఫస్ట్
సమా సమాజం ఎందుకో ఒక సెపరేట్‌గా చూస్తా ఉంటది సినిమా ఫీల్డ్‌ని.
అవును, సినిమా వాడంటే పిల్లలు అవడం, మళ్ళీ సినిమా వస్తే లైన్లో నిల్చుంటాడు ఆడే, ముందు లైన్లో ఉండేది ఆడే.
ఆ! ఆ! అదే. సినిమాని అభిమానిస్తారు. కానీ సినిమా వాడంటే భయపడతారు.
అవును.
ఆ!
అయితే నా ఫ్యామిలీ దేవుడి దయ వల్ల నాకు బాగానే సెట్ అయింది. నా వైఫ్ కోఆపరేషన్ చాలా ఉంది.
హ్మ్. ఆ వాళ్ళు కూడా అటు సైడ్ మీ సై అటు సైడేనా విజయనగరం సైడోళ్ళా?
గజల్ శ్రీనివాస్ గారిది ఒక పాట ఉంటుంది, నారాయణ రెడ్డి గారు రాసింది.
హ్మ్.
అసలు నువ్వు ఇన్ని పనులు ఎలా చేస్తున్నావు, అటు మ్యూజిక్ చేస్తున్నావు, ఇటు డబ్బింగ్ హ్యాండిల్ చేస్తున్నావు, ఒకరోజేమో ముంబై వెళ్తున్నావు, అక్కడ నుంచి బెంగళూరు వెళ్తున్నావు, చెన్నై వెళ్తున్నావు, త్రివేంద్రం వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తే అక్కడ భాష మాట్లాడుతున్నావు, ఆ హెడ్ఏక్లన్నీ ఎలా మేనేజ్ అంటే ఆయన ఒక పాటలు ఉంది, ఇంత కృషికి నాకు సమయం ఎక్కడదంటే, అంటే ఇంత పని చేయడానికి నాకు సమయం ఎక్కడంటే తన తీరిక తాను వాడుకోనే లేదు.
ఒక డ డబ్బింగ్ చేస్తున్నావు. ఇంకో పక్క రైటింగు. హ్మ్. చేయడానికి. ఓకే.
అంటే నా చాలా పనులు ఆవిడ చేసింది, అందుకే నాకు టైం దొరికింది.
చేసింది. అదే. హ్మ్.
అంటే నా సక్సెస్లో డెఫినెట్గా తనది సగం.
అవును. అంటే మనం <clears throat> మనకి ఏదైనా కష్టాలు ఎదురైనప్పుడు, మనకు డౌ మనం డౌన్ ఫాల్ అయినప్పుడు, వాళ్ళ సపోర్ట్ గనక లేకపోతే మళ్ళీ మనం లేవలేం.
డెఫినెట్గా.
హ్మ్. సో, వాళ్ళు సపోర్ట్ ఉన్ మీ పని మీరు చేసుకోండి. మీ ప్రయత్నం చేయండి అని చెప్పేసి వాళ్ళు మన ప ఎనక ఉండి
ఈ మామూలుగా
ఇంట్లో ఇంట్లో మనం ప్రశాంతంగా ఉంటే చాలండి. మనం మనం సక్సెస్ అయినట్టే. <laughs> హ్మ్.
ఇంట్లో డెఫినెట్గా అండి, ఇంటికి వెళ్ళంగానే సరదాగా నవ్వుతా చెంబుతో నీళ్ళిచ్చే పెళ్ళాం ఉండటం చాలా అదృష్టం.
హ్మ్. <clears throat>
బయట ఎందుకంటే ప్రతి మగాడు ఇప్పుడు మీరైనా ఉదయం నుంచి ఎన్ని ఇంటర్వ్యూలు చేస్తారు, ఎందరితో మాట్లాడతారు, ఎన్ని టాపిక్స్ మాట్లాడతారు, అవన్నీ డెఫినెట్గా ఫ్యామిలీ సపోర్ట్ కావాలి.
మాట వేరే వేరే చేసే ఉంటారు. అవును. సో, అట్లాగా.
నాకు మదర్ కూడా ఈ ఇండస్ట్రీలో బాగా నేను బాగుండాలని అమ్మ కూడా చాలా తనకి ఇంట్రెస్ట్ ఇండస్ట్రీ.
అమ్మ మీతోనే ఉంటారా?
అమ్మ విజయనగరంలో ఉంటారు, ఆవిడ పెద్దన్నయ్యతో ఉంటారు, నేనే వెళ్ళొస్తుంటాను.
ఓకే. హ్మ్. హుహు. ఓకే. మీరు చిన్నోళ్ళు గదా!
మా అమ్మగారు మా అమ్మగారు చిరంజీవి ఫ్యాన్.
అందరూ మీకు. ఆహా! అవునా? <chuckles> హ్మ్.
ఆవిడ ఎప్పుడైనా కలిసా ఎప్పుడైనా కలుసా సరే టైం బాగుంటే కలుస్తాం.
అదే. ఏదో రకంగా చిరంజీవి గారితో పనిచేసే అవకాశం రావటం.
ఇప్పుడు నేను మ్యూజిక్ చేస్తున్నా ఒక సినిమాకి, డ్రింకర్ సాయి అని.
ఓకే.
కిరణ్ తిరుమల శెట్టి అని మన ఈ రోజుల్లో రైటర్ ఉన్నాడు, ఆయన డైరెక్టర్.
అవును. ఓకే.
ఆ సినిమాకి ప్రొడ్యూసర్ చిరంజీవి గారి ఫ్రెండ్.
హుహు.
చిరంజీవి గారి చిరంజీవి గారి కథ చెప్పి ఆయన ఓకే అన్నాక సినిమా మొదలెట్టారు.
అవునా?
అది చిరంజీవి గారి బ్లెస్సింగ్స్ ఉన్న ఒక సినిమా చేస్తున్నాను, ఏమో ఆ సినిమా ద్వారా కలుస్తానేమో తెలియదు.
ఓకే. అట్లా కనెక్షన్ ఉన్న సినిమా. <chuckles> అట్లా కనెక్షన్ ఉందన్నమాట ఆ సినిమాకి.
చిరంజీవి గారిని చాలాసార్లు కలిశాను, బట్ నేను ఒక మ్యూజిక్ డైరెక్టర్ గానో ఒక రైటర్ గానో కలవలేదు.
హ్మ్.
నేను మణి శర్మ గారి దగ్గర పనిచేసినప్పుడు అందరు ఆర్టిస్టులు వచ్చేవాళ్ళు, మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు అందరూ.
ఓకే. హ్మ్. ఓకే. సో, మొత్తానికి ఈ సినిమా ద్వారా మళ్ళీ సినిమా ద్వారా కలవటం అనేది మీకు మీరు మీరంటూ దానికి మ్యూజిక్ చేస్తున్నారు.
అవును అవునండి.
'డ్రింకర్ సాయా'? ఎవరు అందులో ఆర్టిస్ట్‌లు?
ఆర్టిస్టులు కొత్త వాళ్ళు, బట్ చాలా మంచి మెసేజ్ ఉన్న సినిమా.
ఆ!
ఇంకా
టైటిల్ రోల్ చేస్ చేస్తుంది ఎవరు?
హీరోయిన్ కొత్త ఆయన, ఆయన
కాదు, కొత్తాళ్ళే మొత్తం. డైరెక్టర్?
తిరుమల శెట్టి కిరణ్ అని ఆయన
ఆ! రైట్. హ్మ్. కిరణ్. హ్మ్. ఈ రోజుల్లో రైటరు.
కథ ఇచ్చాడండి.
హ్మ్. ఓకే. ఆహ్, ఎప్పుడండి అది ఈ సంవత్సరం వస్తుందా?
ఆగస్టులో రిలీజ్. సాంగ్స్ అయిపోయినాయి, అన్ని సాంగ్స్ చంద్రబోస్ గారు రాశారు.
హుహు. హ్మ్.
నాకు నాకు చాలా ఇష్టమైన రైటరు, అన్నయ్య అంటే తమ్ముడు అని ప్రేమగా పిలిచే రైటర్ ఆయన.
ఓకే. ఓకే. <chuckles> ఆ! అదే. పైగా మీకు స్టార్టింగ్‌లో ఆయన వల్లే కదా అవకాశం.
వచ్చింది. నేను చెప్పాను, ఆయనకి కూడా చెప్పాను ఆ విషయం.
అదొక కన్సర్న్ కూడా ఉంది. ఆ!